ఏపీలో రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారిపోయినాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కొనసాగుతున్నటువంటి ఈ టైంలో కొన్ని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయడంతోనే తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ఒక సభ్యునితో దాన్ని భర్తీ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశాడు ఆయన, ఆ సీటు కూడా కూటమికే దక్కుతుంది, దాంట్లో అయితే ఎటువంటి డౌటే లేదు. అయితే కూటమి నుంచి రాజ్యసభకు వెళ్ళే కొత్త అభ్యర్థి ఎవరు? అది తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్తారా, జనసేన నుంచా, బీజేపీ నుంచా అన్నది సస్పెన్షన్ అయిపోయింది. మూడు పార్టీలో ఏ పార్టీకి ఏ స్థానం దక్కుతుంది, ఎవరిని పెద్దల సభకు పంపుతారనే ఆసక్తి ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కాదు, కూటమిలో ఒక అలజడి అయితే స్టార్ట్ అయిపోయింది. జనసేన పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి నాగబాబు గారు అయితే చాలా ఆసక్తికరంగానే ఉన్నాడు వెళ్ళడానికి. ఆయనకి స్టేట్ కన్నా సెంట్రల్లోనే ఏదో చేసేవాళ్ళని చెప్పేసి ఆయన ఆతృతగా ఉన్నాడు. మొత్తానికి ఇప్పుడు ఈ కూటమిలో నుంచి ఎవరికి ఆ రాజ్యసభ ఎంపీ దక్కుతుంది అనేది ఒక ఆసక్తికరమైన అంటే న్యూస్ కూడా బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు పోతే దాంట్లో ఒకటి బీజేపీ తీసుకుంది, రెండు తెలుగుదేశం పార్టీ తీసుకుంది. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య, ఇంకా తెలుగుదేశం పార్టీ నుంచి మనకు తెలిసింది మోపిదేవి వెంకటరమణ స్థానంలో ఇంకెవరెవరినో తీసుకున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రాజీనామాతో ఆ రాజ్యసభ సీటు దక్కబోయేది ఎవరకు? ఆ మహానుభావుడు ఎవరు? ఈ సీటు మూడు పార్టీల్లో ఎవరికి వారు తమకే అని చెప్పేసి అంచనాలు కూడా వేసుకుంటున్నారు. విజయసాయిరెడ్డి గారి సీటు ఖాళీ చేసిన స్థానం బీజేపీకే దక్కబోతుంది అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీ బీజేపీ నాయకత్వం చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్కి స్పష్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. సామాజిక సమీకరణాల ఆధారంగా రాజ్యసభకు అభ్యర్థులను కూడా ఎంపిక చేయాల్సి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు బీసీ రాజ్యసభ రాజ్యసభ ఎంపీలు కూటమిలో చేరడం జరిగింది. తిరిగి మూడు సీట్లలో రెండు బీసీ వర్గాలకే కేటాయించారు. ఇప్పుడు రెడ్డి వర్గానికి చెందినటువంటి సాయిరెడ్డి రాజీనామాతో అదే వర్గానికి రాజ్యసభ సీటు ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారంట. కొత్త అభ్యర్థి జూన్ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎంపీగా కొనసాగే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ సీట్ని ఎవరికి ఇవ్వాలని చెప్పేసి ఆలోచన కూడా చేస్తున్నారంట. బీజేపీ ఈ సీటు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే నిర్ణయించుకోవడం జరిగింది. బీసీ వర్గానికి చెందినటువంటి ఆర్ కృష్ణకు ఏపీ నుంచి రాజ్యసభ రాజ్యసభ కూడా పంపారు. ఆయన తెలంగాణ వ్యక్తి అయినా కానీ తెలంగాణలో ఆయన సేవలు వినియోగించుకోబోతుందంట. అదేవిధంగా ఏపీ నుంచి విజయసాయిరెడ్డి గారి స్థానంలో మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరు బీజేపీ నాయకత్వం పరిశీలన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది.
ఎందుకంటే పోయిన ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు బీజేపీ నుంచి రాజంపేట నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. ఒక దశలో కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఏపీ బీజేపీ బాధ్యతలు అప్పగిస్తారని చెప్పేసి కూడా ప్రచారం అయితే నడిచింది. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీతో బీజేపీ పొత్తు కొనసాగుతుంది కాబట్టి ఆ రెండు పార్టీలు ప్రధానంగా రెండు వర్గాల మద్దతు కూడా ఇస్తున్నాయి. దీంతోనే రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గ నేతగా కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరును ఖాయం చేసే అవకాశాలు కూడా మెండుగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వచ్చే వారం రాజ్యసభ అభ్యర్థి విషయంలో అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది కాబట్టి మేబీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి వచ్చే అవకాశం కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి చూడాలి, నెక్స్ట్ వీక్ అంటా చూద్దాం.